Audio Jungle.
TRS అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మిత్రులు ఉప్పల్ అభ్యర్థి లేచి నమస్కారం చేయమని పిలిచినప్పుడు శ్రీ బిఎన్ సుభాష్ రెడ్డి గారు, మల్కాజ్గిరి శ్రీ హనుమంతరావు గారు, ఎల్బీ నగర్ శ్రీ రామ్మోహన్ గౌడ్ గారు, మహేశ్వరం శ్రీ తీగల కృష్ణారెడ్డి గారు, కుతుబుల్లాపూర్ వివేకానంద గారు, కూకట్పల్లి మాధవరం కృష్ణారావు గారు, మేడ్చల్ సి మల్లారెడ్డి గారు, కంటోన్మెంట్ జి సాయన్న గారు, సికింద్రాబాద్ పద్మారావు గారు, సనత్ నగర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, ముషీరాబాద్ శ్రీ ముఠా గోపాల్ గారు, అంబర్పేట్ శ్రీ కాలేరు వెంకటేష్ గారు, గోషామహల్ ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు, ఖైరతాబాద్ శ్రీ దానం నాగేందర్ గారు, జూబ్లీ హిల్స్ మాగంటి గోపీనాథ్ గారు, శేరిలింగంపల్లి శ్రీ అరికెపూడి గాంధీ గారు, రాజేందర్ నగర్ శ్రీ టి ప్రకాష్ గౌడ్ గారు, మలక్పేట్ సతీష్ గారు, నాంపల్లి సిహెచ్ ఆనంద్ గౌడ్ గారు, కార్వాన్ శ్రీ డి జీవన్ సింగ్ గారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.